నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. దక్షిణ కొరియాలో కొనసాగుతున్న రాష్ట్ర మంత్రుల పర్యటన, రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా చర్చ. కలెక్టర్ హిమాంశు శుక్లాతో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి భేటీ, జిల్లా అభివృద్ధిపై సుదీర్ఘ చర్చ. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ అభివృద్ధికి 4 కోట్లు మంజూరు చేసిన ఆనం, ధన్యవాదాలు తెలియజేసిన కోటంరెడ్డి. రామలింగాపురం అండర్ బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించిన కోటంరెడ్డి, అక్టోబర్ 3న బ్రిడ్జి పునఃప్రారంభం. దక్షిణ కొరియాలో రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, జనార్దన్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా మంత్రులు చర్చిస్తున్నారు.
రాష్ట్రానికి పెట్టుబడుల సాధన లక్ష్యంగా దక్షిణ కొరియా రాజధాని సియోల్లో రాష్ట్ర మంత్రులు నారాయణ, జనార్దన్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. దక్షిణ కొరియాలోని ఇండియా ఎంబసీ అధికారులు, ఏపీఈడీబీ అధికారులతో కలిసి మంత్రులు పర్యటిస్తున్నారు. కియా కార్ల పరిశ్రమ హెడ్ క్వార్టర్స్ను మంత్రులు సందర్శించారు. ఈ సందర్భంగా కియా సంస్థ సీనియర్ వైస్ ప్రెసిడెంట్, ఇతర అధికారులతో కలిసి మంత్రులు నారాయణ, జనార్దన్ రెడ్డిలు సమావేశమయ్యారు. గ్లోబల్ మార్కెట్లో కియా కార్ల అమ్మకాలు, కియా యూనిట్ల విస్తరణ, ఏపీలో కియా యూనిట్కు ప్రభుత్వం అందిస్తున్న సహకారం, ప్లాంట్ విస్తరణ వంటి అంశాలపై చర్చించారు. అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఏపీలో పెట్టుబడిదారులకు కల్పిస్తున్న అవకాశాలను కియా ప్రతినిధులకు మంత్రులు తెలియజేశారు. విశాఖలో నవంబర్లో జరిగే పెట్టుబడిదారుల సదస్సుకు ఆహ్వానించారు.
నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. జిల్లా అభివృద్ధిపై కలెక్టర్తో ఎంపీ సుదీర్ఘంగా చర్చించారు.
నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జిల్లాకు కొత్తగా వచ్చిన కలెక్టర్ హిమాంశు శుక్లాని మర్యాదపూర్వకంగా కలిశారు. నగరంలోని కలెక్టరేట్కు వచ్చిన ఎంపీ కలెక్టర్కు పుష్పగుచ్చమిచ్చి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి కలెక్టర్తో భేటీ అయ్యి జిల్లా అభివృద్ధిపై చర్చించారు. జిల్లా సమస్యలను, చేపట్టాల్సిన అంశాలు, పెండింగ్ విషయాలపై మాట్లాడారు. కలెక్టర్ను కలిసిన వారిలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కేతంరెడ్డి వినోద్ రెడ్డి తదితరులు ఉన్నారు.
హిందూ ధర్మానికి, ఆచార కార్యక్రమాలకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి ఆనం తెలిపారు. శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో మంత్రి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విన్నపం మేరకు ఆలయ అభివృద్ధికి 4 కోట్ల నిధులు మంజూరు చేస్తున్నట్లు మంత్రి మీడియా ద్వారా తెలియజేశారు.
నెల్లూరు దర్గామిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. పూర్ణ కుంభంతో మంత్రికి ఆలయ అధికారులు, అర్చకులు, స్థానిక ప్రజాప్రతినిధులు అపూర్వ స్వాగతం పలికారు. దుర్గాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని అధికారిక లాంఛనాలతో మంత్రి ఆనం స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. దర్శనం అనంతరం వేద పండితుల చేత వేద ఆశీర్వచనం అందుకున్నారు. భక్తుల విశ్వాసానికి కేంద్ర బిందువుగా నెల్లూరు జిల్లా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ఉందని మంత్రి ఆనం పేర్కొన్నారు.
అనేక రకాలుగా దేవాదాయ శాఖని పునర్నిర్మాణ కార్యక్రమంలో గతంలో జరిగినటువంటి అనేక అపచారాలను ప్రక్షాళన చేయడం కార్యక్రమంలో ఈరోజు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారి యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే తిరుమలలో తొలి రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావన చేశారో దేవాదాయ శాఖని ఆలయాలలో జరిగినటువంటి తప్పు ఒప్పుల్ని సరిచేసి మొత్తం మీద ప్రక్షాళన చేస్తామని చెప్పి ఆయన ఆనాడు ప్రజలకి వాగ్దానం చేయడం జరిగింది. వాగ్దానాలు వారు చెప్పిన మేరకు, వారు ఇచ్చిన సూచనల మేరకు ఇవాళ ఆలయాల్లో ఇవాళ స్పష్టంగా కనపడుతూ ఉంది. ఏ ఆలయానికి వెళ్ళినా, ఏ పర్వదినం రోజు వెళ్ళినా ఒక ఆధ్యాత్మిక శోభ, ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలుగా ఇవాళ రాష్ట్రంలో ఆలయాలన్నీ వెలుగొందుతూ ఉన్నాయి. చాలా సంతోషం. ఈరోజు ప్రజల మధ్య భక్తి భావంలో ఉన్నటువంటి వారి సంకల్పాలను, వారి కోరికలను అమ్మవారి దగ్గర చేర్చుకునే సమయంలో ఈ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంకి వచ్చి ఇవాళ పెద్దలందరూ సోదరులందరితోటి కలిసి అమ్మవారి యొక్క సేవ చేసుకునే మహద్భాగ్యం నాకు కలిగింది. కార్యక్రమాలకి ఈరోజు పెద్దపీట వేసింది మన ప్రభుత్వం. అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మనకి రాజరాజేశ్వరి ఆలయంకి పక్కనే స్థలం ఉంది, ఆ స్థలం వృధాగా పోతుంది, అక్కడ ధ్యాన మందిరం, కళ్యాణ మండపం కావాలి అని వారు కోరడం జరిగింది. దానికి అయ్యేటువంటి ఖర్చు 5 కోట్ల రూపాయలు. దీనికి మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కట్టడానికి దాతలు ఉన్నారు. దాతలు ముందుకొచ్చి మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కి వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని అమ్మవారి తరఫున అందిస్తారు. అలాగే ప్రభుత్వం నుంచి, దేవాదాయ శాఖ నుంచి, ధార్మిక పరిషత్తు నుంచి 4 కోట్ల రూపాయలని ఇవ్వడానికి ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి గౌరవనీయులైన సోదర శాసనసభ్యులకి ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. మన ఇప్పుడు ఈఓగా ఉన్నటువంటి మా ఏసీ గారు ప్రతిపాదనలు పంపిన వెంటనే దానికి అనుమతులు ఇచ్చి రాబోయేటువంటి సుముహూర్తాన దానికి శంకుస్థాపన చేసే విధంగా సోదర శాసనసభ్యులు ఏర్పాట్లు చేయాలని, దానికి కావాల్సినటువంటి ప్రణాళికల్ని దేవాదాయ శాఖ ఇంజనీర్లను, చీఫ్ ఇంజనీర్ని ఇక్కడికి పంపిస్తాను. వారందరితో సమన్వయం చేసుకుని ఒక మంచి ధ్యాన మందిరం, కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసుకోవడానికి నిధుల్ని సమకూరుస్తాము. మీరు దానికి తగ్గ ప్రణాళికను తయారు చేసి ప్రభుత్వానికి పంపండి. వెంటనే ఆమోదం పత్రాలను మీకు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా దుర్గాష్టమి రోజున అమ్మవారి సేవకు వచ్చిన సందర్భంలో అమ్మవారికి మేము ప్రభుత్వం తరఫున మా సోదర శాసనసభ్యులు కోరిన కోరికని ఇక్కడ అనుమతిస్తూ వారికి ఆదేశాలు కూడా త్వరలోనే నేను పంపిస్తానని చెప్పి ప్రభుత్వం నుంచి అందజేస్తానని ఇక్కడ తెలియజేస్తాను.
హైదరాబాద్కు చెందిన కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ లిమిటెడ్ దాతృత్వం చాటుకుంది. ప్రభుత్వ పాఠశాలలకు 1,00,000 నోటు పుస్తకాలు, పెన్నులు విరాళంగా అందజేసింది. వీటిని మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ పథకానికి హైదరాబాదుకు చెందిన కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ లిమిటెడ్ 1,00,000 నోట్ పుస్తకాలు, పెన్నులను విరాళంగా అందించింది. సుమారు 40 లక్షల విలువైన నోట్ పుస్తకాలు, పెన్నులను కేఎల్ఎస్ఆర్ సంస్థ విరాళంగా అందించింది. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు వీటిని అందజేయనున్నారు. ఈ మేరకు నోట్ పుస్తకాల పంపిణీని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. పుస్తకాల ట్రక్ను జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్తో పాటు KLSR Infratech Limited MD KL Sridhar Reddy, director Preetham Reddy, Samagra Shiksha state project director B Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
రెడ్ బుక్ కంటే వైసీపీ డిజిటల్ బుక్ మెరుగ్గా ఉంటుందని, ప్రతి కార్యకర్తకి ఈ బుక్ ఎంతో అండగా ఉంటుందని కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు తెలిపారు. స్థానిక వైసీపీ నేతలతో కలిసి వైసీపీ డిజిటల్ బుక్ ని ఆయన ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి సూచనల మేరకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు, ఏపీఎల్డీఏ చైర్మన్ విజయ్ కుమార్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, రైతు విభాగ అధ్యక్షులు శివుని నరసింహారెడ్డి పాల్గొని బుక్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండూరు అనిల్ బాబు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు జరిగిన అన్యాయాన్ని వారిని కాపాడుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ని తీసుకువచ్చారన్నారు. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా డిజిటల్ బుక్ ద్వారా సమస్యలు తెలుసుకోవచ్చన్నారు. రెడ్ బుక్ కంటే మెరుగ్గా మన కార్యకర్తలకు డిజిటల్ బుక్ తోడుగా ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తలు ఎన్నో బాధలు అనుభవిస్తున్నారని, కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని రాష్ట్ర ఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ విమర్శించారు. అనంతరం పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత, మండల కన్వీనర్ అనూప్ రెడ్డి, లీగల్ సెల్ నియోజకవర్గ అధ్యక్షుడు చెంచురెడ్డి, జిల్లా కార్యదర్శి మల్లికార్జున్ రెడ్డి, వైసీపీ నాయకులు, లీగల్ సెల్ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్యాయం జరిగిన వ్యక్తికి, ఏ కార్యకర్తకైనా కానీ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అండగా ఉంటుంది. ఎవరైతే మనకి అన్యాయానికి గురి చేశారో వాళ్ళకి కఠినంగా శిక్షించాలని ఒకే ఒక లక్ష్యంతో ఈరోజు డిజిటల్ బుక్ని మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 24వ తేదీన తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ యొక్క డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. దీన్నే కింద స్థాయికి తీసుకెళ్లాలనే ఒకే ఒక లక్ష్యంతో జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, అలాగే ఈరోజు మనం ఈ కోవూరు మండలంలో ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించి ఇక్కడ జరిగినటువంటి ప్రతి కార్యకర్తకి, అన్యాయం జరిగినటువంటి ప్రతి కార్యకర్తకి రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి కార్యకర్తకి అండగా నిలబడతాడు, ఉంటాడు. ఈ డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేస్తే ఆ రోజు తనంతట తనే అదే పని చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మన కార్యకర్తలకు తెలియజేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మన పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మొట్టమొదటిగా కోవూరు మండలంలోనే ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించమని చెప్పి మమ్మల్ని అందరూ కూడా ఆదేశాలు ఇచ్చి ఇక్కడ మీ అందరి దగ్గరికి పంపించారు. ఈ డిజిటల్ బుక్ ఖచ్చితంగా వాళ్ళ రెడ్ బుక్ కంటే కూడా మెరుగ్గా మన అన్యాయమైన కార్యకర్తకు అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు అన్యాయం జరిగినా ఈ డిజిటల్ బుక్ యాప్లో డిజిటల్ బుక్ యాప్ ఉంటుంది. అలాగే ఐఆర్ఎస్ విధానం ద్వారా ఒక ఫోన్ నెంబర్ 0404917178 18 ఈ నెంబర్కి కూడా ఐఆర్ఎస్ విధానం ద్వారా కూడా దీన్ని నమోదు చేసుకోవచ్చు. లేదా డిజిటల్ బుక్ vySRCP.comలో కూడా ఫిర్యాదు మనం డైరెక్ట్గా ఆన్లైన్లో పోయి ఎక్కించుకోవచ్చు. ఎక్కిస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తనంతటా అదే సెంట్రల్ కేంద్ర కార్యాలయం నుంచే దీని ఆపరేషన్ జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అక్టోబర్ 3న రామలింగాపురం అండర్ బ్రిడ్జిని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న పనులను ఆయన అధికారులు, టీడీపీ నేతలతో కలిసి పరిశీలించారు.
Datla Chakravardhan Reddy, cluster incharge Nookaraju Madan Kumar Reddy, TDP శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏదైతే రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద పనులు మొదలు పెట్టామో ఆ పనులన్నీ కూడా పూర్తయినాయి. దాదాపు 1,17,00,000 రూపాయలతో ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జి కింద రోడ్డు 60 లక్షల రూపాయలతో రోడ్డు, అదేవిధంగా ఏదైతే 60 మీటర్ల బాక్స్ కలవట్ ఉందో ఆ బాక్స్ కలవట్ని 30 లక్షల రూపాయలతో, అదేవిధంగా ఎవరైతే ఇక్కడ పాదచారులు నడుస్తుంటారో ఆ ఫుట్పాత్ల మీద పేవుడ్ టైల్స్ కానీ కలర్స్ కానీ అన్ని కలుపుకుని అదొక 27 లక్షలు, దాదాపు 1,17,00,000 రూపాయలతో పూర్తిగా వర్క్లన్నీ కూడా అయినాయి. వాస్తవానికి వచ్చి రోడ్డు అనుకున్నప్పుడు మనం సెప్టెంబర్ 20 తారీఖు ప్రారంభోత్సవం చేసుకుందాం అనుకున్నాం. రోడ్డు అయితే అయిపోయింది. అయితే ఆ రోడ్డు చేసే క్రమంలో ఇక్కడ వాటర్ ఎక్కువగా నిలబడడం గతంలో చూసాం కాబట్టి వాటర్ ఎందుకు నిలుస్తుందో దాన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఏదైతే బాక్స్ కలవట్ ఉందో పూర్తిగా కింద పైపులన్నీ దెబ్బతినిపోయి 60 మీటర్లు కూడా నీళ్లు పోకుండా ఉన్న పక్షంలో దాన్ని కూడా ఒకటిసారి చేసేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఆ బాక్స్ కలవట్ 60 మీటర్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా పేవుడ్ టైల్స్ అంతా కొంచెం అందంగా చూసేదానికి సుందరంగా, అదేవిధంగా క్వాలిటీతో ఈ పనులన్నీ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా కొన్ని రోజులు ఇబ్బంది పడిన వాస్తవం. అయితే పూర్తిగా రోడ్డు కానీ క్వాలిటీతో రోడ్డు కానీ బాక్స్ కలవట్ కానీ ఏదైతే సైడు పాదచారులు నడుస్తారో ఫుల్ ఫుట్పాత్ కానీ అన్నీ కూడా చేయడం జరిగింది. ఇన్ని రోజులు సహకరించిన నెల్లూరు నగర ప్రజలకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని గతంలో శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా పరిశీలించి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి పరిశీలించి దీన్ని ఇమ్మీడియట్గా చేయాల్సిన అవసరం ఉందని భావించి అటు కమిషనర్ గారికి కానీ ప్రత్యేకంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి తీసుకుపోయి ఇన్ని ఫండ్స్ కేటాయించి చేయించడం జరిగింది. దీనికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి కానీ, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, కమిషనర్ నందన్ గారికి, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులకి, కాంట్రాక్టర్కి, స్థానికంగా నాయకులందరూ కూడా సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఈ నెల 3వ తారీఖున ఉదయం 10 గంటలకి ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జి కింద పనులు పూర్తయ్యి ప్రజలకు అంకితం చేస్తున్నాను కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిలాలు హిందూ మతాన్ని విమర్శించడంపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో సనాతన ధర్మాన్ని మంటగలిపారన్నారు.
గడిచిన 5 సంవత్సరాల్లో, గడిచిన కాలంలో దేవాదాయ శాఖ అనేటువంటిది ఎక్కడుంది, ఎలా ఉంది అనేది కనిపించే పరిస్థితి కూడా లేదు. దేవాదాయ శాఖ గురించి ఆలోచిస్తే ఆనాడు జరిగినటువంటి అస్తవ్యస్త పరిపాలనలో భగవంతుడికి కూడా ఈ రాష్ట్రంలో రక్షణ లేదు, భగవంతుడికి కూడా ఈరోజు భద్రత లేదు అనే రీతిలో పరిపాలన సాగింది. రామతీర్థం లాంటి పవిత్రమైనటువంటి ఆలయాలు శ్రీరామచంద్రుల యొక్క విగ్రహానికి శిరచ్ఛేదం, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథం కాల్చివేత. ఇవాళ నవరాత్రులు జరుగుతున్నాయి. పండుగ వాతావరణంలో విజయవాడ వెలిగిపోతూ ఉంది. వేల జ్యోతుల కాంతితో దుర్గమ్మ ఇవాళ ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ ఉంది. కానీ ఆమె రక్షణకి ఆమె ఆలయంలో ఉన్నటువంటి వెండి సింహ వాహనాలు మాయమైపోయాయి. కొండబిట్రగుంట నెల్లూరు జిల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథం దగ్ధం కావడం, అలాగే నాయుడుపేట నేషనల్ హైవే పక్కన ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి అభయాంజనేయ స్వామి యొక్క ఆంజనేయ స్వామి విగ్రహంలో భాగమైనటువంటి స్వామి తోకని నరికివేయడం, ఇలాంటి దుస్సంఘటనలు ఎన్నో జరిగాయి. హిందూ ఆలయాల్లో పవిత్రత లేదు, హిందూ ఆలయాలకి పవిత్ర చేయకూడదు అనేటువంటి విధంగా హిందువుల మనోభావాన్ని దెబ్బతీయడానికి, హిందువుల యొక్క ఆచార వ్యవహారాల్ని దిగజార్చడానికి, భక్తి భావాన్ని చెడగొట్టడానికి, చెదిరిపోయేటట్లు చేయడానికి అనేక దుర్మార్గాలు, దుర్కార్యక్రమాలు గతంలో జరిగాయి. ఏం మాట్లాడుతున్నారు తల్లి మీరు? మీరంటే మా గౌరవం, రాజశేఖర రెడ్డి గారు బిడ్డలుగా. కానీ ఆ గౌరవాన్ని నిలబెట్టుకునే ఆలోచన మీ ఇద్దరికీ లేదు. అందుకని అధికారం కోల్పోయారు. మీ పార్టీ ముందే కోల్పోయింది, మీ సోదరుడు పెట్టిన పార్టీ మొన్న ఎన్నికల్లో కోల్పోయింది. ఇక మీరిద్దరు రెండు పార్టీలు సమాజంలో తిరిగి మళ్ళీ వస్తాయనేటువంటి ఆలోచన మీరు మర్చిపోండి. ఎందుకంటే హిందూ ధర్మాన్ని మర్చిపోయిన మీరు, సనాతన ఆచారాలను మర్చిపోయిన మీరు, కేవలం ఒక మతానికే ప్రాధాన్యతనిచ్చే మీరు, దురదృష్టం మీరు పాలకులుగా రావడానికి ప్రజలు సిద్ధంగా లేరు, ఈ సమాజం సిద్ధంగా లేదు. ఏమంటారు మీరు? ఒకసారి ఇవాళ చూస్తే ఆలయాలు కట్టే బదులు సమాజానికి అవసరమైన టాయిలెట్లు కట్టండి అని సలహా ఇస్తారు. అంటే హిందువులు పరమ పవిత్రంగా భావించేటువంటి ఆలోచన చేసి నిత్యం నిద్రలేసి దండం పెట్టి ఆ యొక్క దేవతను దేవుణ్ణు కొలుచుకునేటువంటి వాళ్ళ మనోభావం అర్థం చేసుకోకుండా ఆలయాలకు బదులు టాయిలెట్లు కట్టమని సలహా ఇస్తారు. టాయిలెట్లు ఆలయాలు రెండు ఒకటేనా మీ దృష్టిలో అని అడుగుతుంది. సమాజంలో అవసరాలు చాలా ఉన్నాయి. ఈ సమాజంలో టాయిలెట్లు కూడా అవసరమే. సమాజంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కింద అనేక లక్షల టాయిలెట్లు, లక్షల వాష్రూమ్లు కడుతూ ఉంది, నిధులు చెల్లిస్తూ ఉంది, కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ ఉంది. కానీ ఆలయాలు కట్టకూడదని, ఆలయాల డబ్బు కూడా టాయిలెట్లు కట్టమనేటువంటి మీ యొక్క ఆలోచన విధానం అసలు ఈ దేశంలో ఈ హిందువులు భారతీయులు అన్నటువంటి ఈ సమాజంలో మిమ్మల్ని క్షమిస్తారా? క్షమించేదానికి అవకాశం ఉందా అని ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం కూటమి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే సనాతన ధర్మానికి కట్టుబడి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు హిందువుల మనోభావాల్ని రక్షించడానికి, కాపాడడానికి భారతదేశం హిందూ దేశంగా గుర్తింపబడ్డానికి నిరంతరం శ్రమిస్తున్నటువంటి మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీజీ గారు, వీరందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవాదాయ శాఖకి ఒక పవిత్రమైనటువంటి బాధ్యతల్ని, పవిత్రమైనటువంటి కర్తవ్యాన్ని మాకు అప్పచెప్పడం జరిగింది. ఈ సందర్భంలో అనేక ఆలయాలని ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. ఆలయాల్లో జరిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ పరిశీలించాం. తప్పులు పునరావృతం కాకూడదని చెప్పి చెప్పాం. ఇవాళ ఆ పనులు కూడా సరిదిద్ది మళ్ళీ ఒకే విధంగా వాటిని అమల్లోకి తీసుకురావడానికి దేవాదాయ శాఖ పరిరక్షణలో అవి ఉండడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.
16.7 కోట్లతో మూలాపేటలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణం పనులు చేపడుతున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. పునర్నిర్మాణ పనులను ఆయన ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి పరిశీలించి పలు సూచనలు, సలహాలు చేశారు. నెల్లూరు నగరం మూలాపేటలోని వేణుగోపాలస్వామి దేవాలయాన్ని సుమారు 16.7 కోట్ల రూపాయలతో చేపట్టనున్న పునర్నిర్మాణ పనులను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. ఆలయానికి విచ్చేసిన మంత్రికి ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణ కుంభంతో మేళతాళాల మధ్య ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్టోబర్ 29న శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా పునర్నిర్మాణ కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నట్లు మంత్రి తెలిపారు. ఆలయ పునర్నిర్మాణ పనులను, ప్రణాళికలను కూలంకుశంగా పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఇంజనీరింగ్ సిబ్బంది, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ ఈవో, సిబ్బంది పాల్గొన్నారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అర్ధమండలి దుర్గామాల కలశాల ఊరేగింపు కన్నుల పండుగ జరిగింది. జై భవానీ, జై జై భవానీ భక్తుల నామస్మరణలతో నెల్లూరు నగరం పులకరించింది. ప్రత్యేక అలంకరణలో ఉన్న అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని భక్తులు దర్శించి తరించారు.
శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో అర్ధమండలి దుర్గామాల కలిశాల ఊరేగింపు సోమవారం రాత్రి కన్నుల పండుగగా జరిగింది. ప్రత్యేక అలంకరణలో అమ్మవారి ఉత్సవ విగ్రహంతో జై భవానీ జై భవానీ భక్తుల నామస్మరణలతో దుర్గా మాలధారులు నగర వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. జోరు వర్షంలోనూ వేలాది మంది భక్తులు పాత మున్సిపల్ కార్యాలయం పెన్నారేవులో పెన్నా జలాలను కలిశాలతో నింపుకున్నారు. శాస్త్రోక్తంగా పూజలు చేసి మేళతాళాలు, వేద మంత్రాలు, కర్పూర హారతులతో సంతపేట, ఏసీ బొమ్మ, ట్రంకు రోడ్డు, గాంధీ బొమ్మ, VRC centre, RTC, KVR petrol, Sabari Srirama క్షేత్రం, కొండాయపాలెం గేటుల మీదుగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. ఊరేగింపులో భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు, ఆలయ అధికారులు పటిష్ట చర్యలు చేపట్టారు.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవార్లు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణం బృందావనం కాలనీలో ఆరో రోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్వామివారికి ఉదయం నుంచి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. సోమవారం రాత్రి గజవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉభయకర్తలు, మేళతాళాలు, మహిళా భక్తుల కోలాటం, చిన్నారుల నృత్యాలతో స్వామివారిని ఊరేగించారు. ఆలయ కమిటీ వారు వచ్చిన భక్తులకు ప్రసాద వినియోగం చేశారు. నెల్లూరు దర్గామిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారు. భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిల ఆదేశాల మేరకు ఆలయ అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఏడో రోజు ఘనంగా జరిగాయి. ముందుగా ఉభయకర్తలు ప్రత్యేక పూజలు చేశారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారు సరస్వతి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక హారతిని అందుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన భక్తి గీతాలాపన, నృత్యాలు అలరించాయి. ఈ వేడుకకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆయనకు ఆలయ కమిటీ వారు ఘన స్వాగతం పలికారు. సరస్వతి అలంకరణలో ఉన్న కన్యకా పరమేశ్వరిని దర్శించుకున్నారు. అనంతరం నృత్యాలు చేసిన బాల బాలికలను అభినందించి వారికి ఆలయ కమిటీ అందించే ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. వచ్చే భక్తులకు ఆలయ కమిటీ ప్రసాదం పంపిణీ చేశారు.
శుభాకాంక్షలు అందిస్తూ, సనాతన ధర్మంలో ఈ 9 రోజుల పాటు పాడ్యం నుంచి దశమి వరకు తల్లులైనటువంటి లక్ష్మీదేవి పేరు మీద 3 రోజులు, పార్వతీదేవి పేరు మీద 3 రోజులు, సరస్వతీదేవి మీద 3 రోజుల పాటు 9 రోజుల పాటు జరుపుకునేటువంటి నవరాత్రి ఉత్సవాలని ఈరోజు కన్యకా పరమేశ్వరి కమిటీ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవత యొక్క ఆశీస్సులతో ఆ తల్లి సమక్షంలో కావలి పుర ప్రముఖులు అందరూ కూడా ఈరోజు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఆ తల్లుల దీవెనలు ముగ్గురికి ప్రత్యేకమైనటువంటి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతికి ప్రత్యేకమైనటువంటి చండీమాత ఆశీస్సులు మీ అందరి జీవితాల్లో మెండుగా నిండుగా ఉండి మన కావలి సుభిక్షంగా ఉండాలని, మన ప్రాంత వ్యాపారస్తులు అందరూ కూడా ఆనందంగా వ్యాపారం చేసుకోవాలని, ఆ తల్లి ఎడల ఎప్పుడు కూడా భక్తి భక్తి శ్రద్ధలతో తల్లి మీద ప్రేమతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ రోజు ఉన్నటువంటి కాబట్టి ఈ రెండు వాక్కులు కూడా ఆ తల్లి తెప్పించేదిగా భావిస్తూ, అందుకనే నేను ఎప్పుడు కూడా నా మనసుని ఒక తీర్థంగా భావిస్తా. ఎదుటి వ్యక్తి ఎదుగుతుంటే సంతోషిస్తా, ఎదుటి వ్యక్తి బాధపడుతుంటే బాధపడతాను తప్ప ఎప్పుడు ఈర్ష్య ద్వేషాలకు లేదు. కాబట్టి ఈ రోజు మీ మీద పుట్టినటువంటి ఒక కింకరుడైన కావ్య కృష్ణారెడ్డి ఈ రోజు మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే కాగలిగిన సరస్వతి యొక్క కటాక్షం నాకు ఎప్పుడు ఉంటుందని, కాబట్టి నేను ఈ రోజు మీతో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి మా అన్న పెద్దలు, మా అన్నయ్య నూతనంగా ఈరోజు వారి ఆధ్వర్యంలో అధ్యక్షులుగా వచ్చి ఈ గుడిని ఇంకా కూడా ముందు ముందుకు తీసుకుపోతారని మా మనసారా కోరుకుంటూ ఈ అవకాశం పాల్పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా సరస్వతి కటాక్షం మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దక్షిణ కొరియాలో కొనసాగుతున్న రాష్ట్ర మంత్రుల పర్యటన, రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా చర్చ. కలెక్టర్ హిమాంశు శుక్లాతో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి భేటీ, జిల్లా అభివృద్ధిపై సుదీర్ఘ చర్చ. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ అభివృద్ధికి 4 కోట్లు మంజూరు చేసిన ఆనం, ధన్యవాదాలు తెలియజేసిన కోటంరెడ్డి. రామలింగాపురం అండర్ బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించిన కోటంరెడ్డి, అక్టోబర్ 3న బ్రిడ్జి పునఃప్రారంభం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.